జోహార్ కామ్రేడ్ నవీన్. ఎర్ర జెండా ముద్దుబిడ్డ కామ్రేడ్ నవీన్. ఎర్ర జెండా ముద్దుబిడ్డ కామ్రేడ్ నవీన్. ఎర్ర జెండా ముద్దుబిడ్డ కామ్రేడ్ నవీన్. జోహార్ comrade Naveen, comrade Naveen, comrade Naveen, comrade Naveen.
ఇది పెయింట్ ఇదైద్ది, మళ్ళీ తడి తగ్గుతాయి.
తడింత తీసేయడం మంచి పేరు కదా.
అమ్మా, పెయింట్ పోయింది తడి తగ్గుతాయి.
కామ్రేడ్
పెయింట్.
నవీను వాళ్ళ తాతగారు జీవి కృష్ణారావు గారు ఎంత చొరవతో పనిచేశారో అంతే చొరవ కలిగినటువంటి కామ్రేడ్ కామ్రేడ్ నవీన్. అందరితో తలలో నాలుగులాగా ఉండేటువంటి ఆ కామ్రేడు మన మధ్య లేకపోవడం అనేది చాలా పెద్ద విషాదం. అది కామ్రేడ్ గురించి చెప్పాలంటే ముందు మనం నాకు నాకైతే మాత్రం ఏడుపు తన్నుకొస్తా ఉంది. ఈ పరిస్థితిలో మాట్లాడలేని పరిస్థితి. ఆ కామ్రేడ్తో నాకున్నటువంటి అనుబంధం ఇప్పుడు చిన్నపిల్లడి దగ్గర నుంచి నాకు తెలిసినటువంటి ఆ కుటుంబంతో నాకున్న సంబంధం కానీ, లేకపోతే చిన్నపిల్లడి దగ్గర నుంచి నాకు ఉన్నటువంటి వాళ్ళ అమ్మగారు పెళ్లి కాక ముందు నుంచి నా మా కుటుంబం మా కుటుంబంతో ఉన్నట్టు పరిస్థితి. కుమ్మర కోటేశ్వరరావు గారిని వాళ్ళ కుటుంబం అంతా కూడా మేమంతా కలిసి పెరిగినటువంటి వాళ్ళం, వాళ్ళ అమ్మ మేమంతా కూడా. అట్లాంటి ఆ కుటుంబంలో కుటుంబంతో నాకున్న సంబంధం రీత్యా మా కుటుంబ సభ్యుడు పోయినట్టుగానే నేను బాధపడ్డాను ఆ రోజున. ఇప్పటికి కూడా అది గుర్తొస్తే మనసులో విషాదం, ఆ మనసంతా నిండిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ కామ్రేడ్కి జోహార్లు చెప్తూ కామ్రేడ్ నవీన్ జోహార్.
నవీన్ కార్యదర్శిగా, ఏఐఎస్ఎఫ్ కార్యదర్శిగా నేను మీ ఇద్దరం కూడా సుమారుగా నాలుగు సంవత్సరాలు రెండు టర్ములు ఏఐఎస్ఎఫ్ ఈ గుంటూరు నగరంలో పనిచేశాము. అదేవిధంగా చాలా ప్రోగ్రెసివ్ మైండ్ సెట్, అదేవిధంగా అగ్రెసివ్ మైండ్ సెట్తో ఉండి అనేక సూచనలు సలహాలు కూడా ఇస్తూ ఉండేవాడు. నవీను రాబోయే రోజుల్లో ఏదైనా నవీన్ అయితే ఆశించాడో ఆ విధంగా పార్టీని మనం ముందుకు తీసుకుని పోతామని చెప్పేసి తెలియజేస్తూ అందరూ కూడా నివాళులర్పించవలసింది కోరుతాము.
ఏదైతే మరి విద్యార్థి దశ నుంచి విద్యార్థి నాయకుడిగా, యువజన నాయకుడిగా, అట్లాగే పార్టీలో సంబంధించి కూడా పార్టీ నాయకుడిగా మరి ఎదుర్కొన్న టైంలో మరి అకాల మరణం మన ప్రపంచాన్ని అంతా కూడా మరి అల్లకల్లోలం చేసిన కరోనా మరి నవీన్ కూడా పొట్టన పెట్టుకోవడం జరిగింది. నవీన్ చనిపోయే రోజు కూడా ఆ రోజు ఏదైతే బాధపడుతూ ఇంట్లో ఉండి డైరెక్ట్గా నడిచి దీనికి లలిత హాస్పిటల్ రావటం తెలియగానే హాస్పిటల్ కూడా వెళ్ళాం. వెళ్ళినప్పుడు కూడా అక్కడి నుంచి మళ్ళా ఒకటి రెండు హాస్పిటల్ మరి పెట్టినా మరి ఖరీదైన వైద్యం చేయించినా కూడా నవీన్ని మరి దక్కని పరిస్థితి మరి చూస్తూ ఉన్నాం. దాంట్లో లేని లోటు కుటుంబానికి కూడా మరి కొంత ఇబ్బంది అయిన పరిస్థితి. ఈ పరిస్థితిలో సిపిఐ నగర సమితిగా వారి కుటుంబానికి కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ అందరూ కూడా పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.